మాస్టర్స్ కాలనీలో లడ్డు వేలంపాట పెంచల జగదీష్ ఇరవై రెండు వేల మూడు వందలకు పాట పాడి దక్కించుకున్నారు. నెల్లూరు రూరల్ పడారుపల్లి మాస్టర్స్ కాలనీలో వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆదివారం లడ్డు వేలంపాట నిర్వహించగా పెంచల జగదీష్ ఇరవై రెండు వేల మూడు వందలకు పాట పాడి దక్కించుకున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాస్టర్స్ కాలనీ వినాయక ఉత్సవ కమిటీ నాయకులు మాట్లాడుతూ గత నాలుగు సంవత్సరాల నుండి మాస్టర్స్ కాలనీలో వినాయక చవితి ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. మొదటి రోజు విగ్రహ ప్రతిష్ఠ, ఉట్టి మహోత్సవం, ప్రతిరోజు పూజా కార్యక్రమాలు, ప్రసాదాలు, ఈ రోజు లడ్డు వేలంపాట మరియు అన్నదానం నిర్వహించామన్నారు. స్వామివారి లడ్డును లక్కీ డ్రిప్ ద్వారా శ్రీవాన్స్ కు లభించిందన్నారు. వినాయక చవితి ఉత్సవాలకు సహకరించిన మాస్టర్స్ కాలనీ వాసులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ రోజు జరిగిన అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన కార్పొరేటర్ ఒరిస్సా శ్రీనివాసులు రెడ్డి, పామూరు సుధాకర్ రెడ్డి, మూలే విజయభాస్కర్ రెడ్డిలకు ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో భారత్ కృష్ణంరాజు, భాస్కర్ రెడ్డి, శ్రీహరిరెడ్డి, మహేష్ రెడ్డి, వెంకటేశ్వరరాజు, నాగిరెడ్డి, మాస్టర్స్ కాలనీ యూత్ పాల్గొన్నారు.
గత నాలుగు సంవత్సరాల నుంచి మేము కమిటీగా ఏర్పడి ఈ గణేష్ ఉత్సవాలు చేయాలని పూనుకొని దీన్ని నాలుగు సంవత్సరాలుగా మేము ఇక్కడ ఉండే కుటుంబాల వరము ఇక్కడ ఉండే యూత్ సహకారంతో ఎంతో ఘనంగా నాలుగు సంవత్సరాల నుంచి ఇది నాలుగో సంవత్సరం ఎంతో ఘనంగా వినాయక చవితి యొక్క ఉత్సవాలు చేస్తున్నాము. ఇది చేసినందుకు అందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరికీ మంచి గణేష్ యొక్క ఆశీస్సులు కలిగి ఉండాలని కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఇదే విధంగా మా మండపం చేసుకొని అందరూ కలిసి మెలిసి ఉత్సవం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
బోలో గణేష్ మహారాజ్ కి జై. ఇప్పుడు మాస్టర్ కాల్సిన ముందు ఇది నాలుగో సంవత్సరం విగ్రహం పెట్టి నాలుగో సంవత్సరం వచ్చిన సందర్భంగా మహా అన్నదాన కార్యక్రమం ఈరోజు మనం మొదలు పెట్టుకున్నాము. ఈ కార్యక్రమానికి పామూరు సుధాకర్ రెడ్డి గారు, అట్లాగే దుద్దుగుంట శ్రీనివాస్ రెడ్డి గారు, స్థానికులు అందరూ వచ్చి జయప్రదం చేశారు. మూలే విజయభాస్కర్ రెడ్డి గారు కూడా వచ్చారు. ఈ కార్యక్రమం యూత్ తరపున జరుగుతూ ఉంది. ఫస్ట్ రోజు నుంచి ఐదో రోజు వరకు కూడా పగలు రేత్రి నిద్రపోకుండా ఇక్కడే కూర్చొని యూత్ అంతా కష్టపడ్డారు. ఫస్ట్ వాళ్ళకి అభినందనలు. ఈ కార్యక్రమం ఇంత బాగా ఘనంగా జరిగేదానికి కూడా వాళ్లే కారకులు.
మా మాస్టర్ ప్రజలందరికీ కూడా
మా మాస్టర్ కాలనీ వాసులందరూ కూడా అన్ని సహాయ సహకారాలు అందించారని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము. సాయంత్రం ఊరేగింపు గ్రామ గ్రామోత్సవం జరుగుతుంది. జై బోలో గణేష్ మహారాజ్.
మా మాస్టర్ కాలనీ తరఫున ఘనంగా జరుపుకుంటున్నాము. ఇందులో ముఖ్య పాత్ర కూడా మహిళలు ఎంతో ప్రోత్సాహం అందించారు. వాళ్ళందరికీ కూడా మా యొక్క తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ధన్యవాదాలు.
ఆ, రాబోయే దినాల్లో కూడా ఇదే ఉత్సాహంతో, ఇదే యాంగ్జైటీతో జరుపుకోవాలని ఆ వినాయకుని ప్రార్థిస్తున్నాం.
ఇక్కడ మాస్టర్స్ కాలనీలో ఇది ఫోర్త్ ఇయర్ మేము చేస్తున్నాం ఇక్కడ గణేష్ ఉత్సవం. ప్రతి సంవత్సరం యూత్ చాలా హ్యా- హ్యాపీగా హార్డ్ వర్క్ చేస్తూ ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయ్యి ఏ నిమిషంలో ఎవరు కావాలన్నా కూడా అందరూ మాకు వచ్చి ఇక్కడ సహకరించి మా యూత్ అంతా కూడా ఇక్కడే ఆ, కష్టపడి చేస్తున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఆ, ఘనంగా చేస్తామని, ఖచ్చితంగా అందరి సహకార సహాయ సహకారాలు మాకు ఉంటాయని మేము ఆశిస్తూ జై హింద్.